ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలు ఇప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి అంటే, మీరు ఎక్కడైనా బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో డబ్బులు జమ చేస్తే మీకు అక్నాలజ్మెంట్ కానీ లేకపోతే రిసిప్ట్ కానీ ఇవ్వరు. ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, పదకొండు కోట్లు లిక్కర్ స్కామ్లో పట్టుబడినాయని చెప్పేసి సిట్ అధికారులు నానా హడావుడి చేస్తూ ఉంటే రాజ్ కసిరెడ్డి జరిగిన ఉదంతం మనకు తెలిసిందే. అయితే ఈ డబ్బులు మొత్తాన్ని ఫోటోగ్రఫీ చేయమని న్యాయస్థానం ఆదేశిస్తే ఈ డబ్బులను బ్యాంకులో జమ చేస్తున్నారని చెప్పేసి రాజ్ కసిరెడ్డి న్యాయవాదులు మళ్ళీ న్యాయస్థానాన్ని వెళ్ళి అక్కడ వారి దగ్గరికి వెళ్తే న్యాయస్థానానికి సిట్ అధికారుల తరపున న్యాయవాదులు ఏం చెప్తున్నారంటే, మేము ఎప్పుడో డబ్బును జమ చేసేసాం, అంటే ఎస్బీఐలో మేము ఎప్పుడో జమ చేసామంటే రాజ్ కసిరెడ్డి తరపు న్యాయవాదులు జమ చేసి ఉంటే అక్నాలజ్మెంట్ ఉంటుంది, అది చూపించండి అంటే అది లేదు, అక్నాలజ్మెంట్ ఉండదు. మరి బ్యాంకులో డబ్బులు జమ చేస్తే అక్నాలజ్మెంట్ ఇవ్వరా? మీరు ఎప్పుడైనా బ్యాంకులో జమ చేస్తుంటే మీకు అక్నాలజ్మెంట్ ఇవ్వలేదా? ఇవ్వకపోతే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ముఖ్యంగా ఈ నాటకం సిట్ అధికారుల మెడకు చుట్టుకోబోతుందంటున్నారు. రాజ్ కసిరెడ్డి న్యాయవాదులు మాత్రం బాగా పోరాడుతున్నారు. సిట్ అధికారుల తరపున న్యాయవాదులు మేము ఈ రోజు చూపించాం, సోమవారం చూపిస్తామంటూ వెళ్ళిపోయారు. చూడాలి మరి ఈ లిక్కర్ స్కామ్లో సిట్ అధికారులు ఆడుతున్న నాటకాలు ఇంకా ఎంతవరకు వెళ్తాయో.